హరి ఓం. ఆరో సూర్య శ్రోతలందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనం లలితా సహస్రంలో నైన్టీ సిక్స్త్ తొంభై ఆరో శ్లోకం నుంచి చెప్పుకుంటున్నాము. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తొంభై ఐదవ శ్లోకంలో చివరిది మలయాచల వాసిని అనేటువంటిది చెప్పుకున్నాం. మలయ పర్వతమందు నివసించేటువంటి అమ్మ అనేటువంటిది. మాత అంటే అందరికీ తల్లి అని. ఇప్పుడు తొంభై ఆరు. సుముఖి నళిని శుభ్రూహు శోభనాసుర నాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. సుముఖి అంటే ప్రకాశించుచున్న ముఖము కలిగినటువంటిది. నళిని అంటే నళిని అవి పువ్వులండి. కమల రూపములైనటువంటి కర చరణాదులు కంటే చేతులు కాళ్ళు కూడా కమలముల వంటి మృదువుగా కలిగినటువంటి అమ్మ. శుభ్రూహు అంటే చక్కని కనుబొమ్మలు కలిగినది. భ్రూహు అంటే కనుబొమ్మలు, సుభ్రూహు అంటే కనుబొమ్మలు కలిగినటువంటిది. ఇక్కడ కొంచెం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుగులో స ష మన ఉచ్చారణలో ఒక్కోసారి తేడా తెలియదని చెప్తున్నాను. కుంటి సా అని సోమవారం సా అని అంటారు. ఓకే, అది సు సుభ్రూహు అంటే చక్కని కనుబొమ్మలు అనేటువంటిది. ఓకే, అదే శకారంతో ఉన్న పదాలు వస్తాయి కదా, శోభన. ఇక్కడ తర్వాతదే ఉంది నామం. సౌందర్యము చేత ప్రకాశించున్నది. శోభన అనేటువంటిది కూడా ఎటువంటిది అంటే సౌందర్యంతో ప్రకాశిస్తుంది ఆ ప్రకాశం అని. సురనాయిక దేవతలకు నాయకురాలు. కాలకంఠి అంటే కాలకంఠుని అంటే శివుని భార్య. కాంతిమతి కాంతి కలిగినటువంటిది. క్షోభిణి అంటే సృష్టి చేయుటకై భగవంతుని యందు క్షోభను కలిగించినది. ఓకే, అంటే ఇక్కడ తన మనస్సు క్షోభ పెట్టి సృష్టికై అనేక కోట్ల దేవీ రూపములను సృజించినది. అంటే ఇక్కడ క్షోభ అనేటువంటిది ఒక చలనం అనే ఒక మూమెంట్ అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం తీసుకోవాలి. సూక్ష్మ రూపిణి అంటే తెలియ శక్యము కాని రూపము కలిగినటువంటిది. అందరికీ కూడా అంత తెలియగలిగేలాగా ఆవిడ ఉండదు. తర్వాతది తొంభై ఏడో శ్లోకం అండి. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జితాం సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధ మాతా యశస్విని.
వజ్రేశ్వరి అంటే వజ్రా నదికి ఈశ్వరి అయినటువంటిది అని. ఈ వజ్రా నది అండి, ఇది మనకి ఒక ఈ చక్రాల్లో చెప్తూ ఉంటాము. అలాగే ఇక్కడ జాలంధర పీఠం అని ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం. దానికి పన్నెండు ప్రాకారాలు ఉంటాయి. ఆ ప్రాకారాల్లో పదకొండవ ప్రాకారానికి పన్నెండవ ప్రాకారానికి మధ్యలో చిన్న నదిలా ఉంటుంది అండి. ఇది అంతా మన శరీరంలో ఉన్నవే. మనం అర్థం చేసుకుని ఎంత అవగాహన చేసుకుంటే అంత అవగాహన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందుకని ఆ నదికి ఈశ్వరి అనేటువంటి అర్థం ఇక్కడ చెప్తున్నారు. వామదేవి అంటే వామదేవుని భార్య, అలా అయినా తీసుకోవచ్చుటండి. లేకపోతే వామ అంటే ఎడమ వైపు అని చెప్తాం కాబట్టి అర్ధనారీశ్వరి తత్వంలో ఎడమ వైపు వామదేవుడు ఉంటాడు. వామదేవునికి కూడా అంటే వామ వామ వైపు అంటే ఎడమ వైపు ఉన్న దేవుడు అని. ఓకే, ఆ ఆ దేవునికి భార్య అని వామదేవి అనేటువంటి అర్థం చెప్తున్నారు. వయోవస్థ అంటే వయస్సుతో వచ్చేటువంటి ఈ బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఈ అవస్థలేవి అమ్మవారికి ఉండవు. సిద్ధేశ్వరి, సిద్ధులకు, సిద్ధులు అంటే ఏంటంటే ఫుల్ఫిల్ అయిన వాళ్ళు, ఆ జ్ఞానంలో ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఈశ్వరి. సిద్ధ విద్య, సిద్ధమైనటువంటి విద్యా స్వరూపిణి అంటే జ్ఞానాన్ని కలిగించేటువంటి విద్య ఏదైతే ఉందో ఆ సిద్ధ విద్య, ఆ విద్య కూడా అమ్మ స్వరూపమే. సిద్ధమాత అంటే ఈ ఈ సిద్ధులు, ఈ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా, అందరినీ కూడా తల్లి, ఆమె తల్లి వలె రక్షించున్నది, ఆమె తల్లి. యశస్విని, యశస్సు అంటే కీర్తి, గొప్ప కీర్తి కలిగినటువంటి అమ్మ. వి విశుద్ధ చక్ర నిలయ, విశుద్ధ చక్రం అనేది మనకి కంఠంలో ఉంటుందండి. ఆ చక్రం అమ్మవారికి నిలయ స్థానము. తర్వాత విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణావదనైక సమన్విత అనే శ్లోకంలో విశుద్ధ చక్ర చెప్పుకున్నాం. ఆ రక్తావర్ణ అని ఇక్కడ విడదీయడం మనం, అంటే ఆ రక్తావర్ణ అంటే ఏంటంటే కొంచెం ఎరుపు తెలుపు కలిగినటువంటి వర్ణం, దాని సంస్కృతంలో పాటవం అని కూడా అంటారు. ఓకే, అటువంటి పా పాటల వర్ణం అనేది కలిగినటువంటిది, కొంచెము ఎరుపు రంగు కలిగినటువంటిది, అంటే పాటల పుష్పం అని కూడా చెప్పుకోవచ్చు.
అని చెప్తున్నారు. త్రిలోచన మూడు నేత్రములు కలిగినటువంటి అమ్మ. ఖట్వాంగాది ప్రహరణ ఖట్వాంగము మొదలైనటువంటి ఆయుధములు కలిగినటువంటిది. ఈ ఖట్వాంగము అన్నదానికి సంస్కృతంలో మంచము, కోడు, కోళ్ళు అవి కూడా అర్థం. నాలుగు కోళ్ళు అనుకుంటే ఈ నాలుగు కూడా ఆయుధం కూడా ఖట్వాంగం అనే ఆయుధం ఉంది. అందుకని ఈ ఆయుధాలన్నీ కూడా కలిగినటువంటి అమ్మవారు అని. వదనైక సమన్విత ఒక్క ముఖముతో కూడినటువంటిది. అంటే ఈ ఒకటి అనేది కూడా ఒక సంపూర్ణ సంఖ్యగా, ఒక చాలా ఒక పవిత్రమైన సంఖ్యగా సంస్కృతంలో చెప్పుకుంటారు. అందుకని ఒక పవిత్రమైనటువంటి ముఖము కలిగినటువంటి అమ్మ అని. అలాగే పాయసాన్న ప్రియ అందరికీ తెలుసు. పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అని తొంభై తొమ్మిదో శ్లోకం. పాయసాన్నము ఇష్టముగా కలిగినటువంటి అమ్మ. త్వక్స్థ అంటే చర్మధాతువునందు కూడా ఉంటుంది ఆవిడ. అందుకనే ఫిజిక్ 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 శరీరాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు అనేటువంటి అర్థం కూడా చెప్తున్నారు. చర్మమునందు అభిమానము కలిగినటువంటి దేవత అంటే పరిశుభ్రత, ఫిజికల్ పరిశుభ్రత కూడా ఉండాలి. పశులోక భయంకరి, అసలు కొందరినైతే చూడండి అద్వైత జ్ఞానం లేనటువంటి పశువులుటండి. ఓకే, పశువులకు భయంకరం, భయ భయం కలిగించేటువంటి అమ్మ. ఓకే, అంటే తప్పుదారిలో ఉన్న వాళ్ళకి భయం కూడా కలిగించి మంచి దారిలోకి అమ్మ తీసుకొస్తుంది కనుక చెప్తుంది. తర్వాత అమృతాది మహాశక్తి సంవృత, అమృతము మొదలైనటువంటి ఎన్నో శక్తులు, పదు పదునారు పదహారు శక్తులు ఉన్నాయటండి. ఆ శక్తులతో కూడి ఉన్నటువంటి అమ్మవారు అని. తర్వాత డాకినీశ్వరి, డాకిని అనే పేరు కలిగినటువంటి ఈశ్వరి అని. అది ఇది కూడా విశుద్ధ చక్రనిలయ అను నామం మొదలుకొని కొంతవరకు ఇలాగా తొమ్మిది నామాలు వస్తాయి. ఇవన్నీ కూడా డాకినీ దేవికి విశేషణాలు అని చెప్తున్నారు. తర్వాత అనాహతాబ్జ నిలయ, హృదయమందు హృదయంలో మనకి అనాహత ఆ చక్రం ఉంటుందండి. అక్కడ ఉండేటువంటి పద్మం, ఆ పద్మం నిలయంగా చేసుకున్నటువంటి అమ్మ. శ్యామాభ, శ్యామల వర్ణము కలిగినటువంటిది, అంటే శ్యామ కూడా నలుపే, ఓకే, నల్లని కాంతి కలిగినటువంటిది ఇంకా కొన్ని కొన్ని మనకి సాధనలో ఎలాగ అనిపిస్తే అలా అర్థం చేసుకుంటూ వెళ్ళము. కరెక్ట్గా లిటరల్ మీనింగ్ అయితే ఇది భాష ద్వారా. వదన ద్వయ, ఇక్కడ చూడండి రెండు ముఖములు కలిగినటువంటిది అని చెప్తున్నారు. తర్వాత దంష్ట్రోజ్వల, ఈ వరాహం అంటే మనం పంది అంటాం తెలుగులో. ఈ వరాహానికి ఒక రెండు ముందు కూరలు ఉంటాయటండి. ఆ కూరలు కూడా కలిగినటువంటి అమ్మ, పెద్ద కూరలతో ప్రకాశించు తల్లి. అక్షమాలాది ధర, జపమాల మొదలైన వాటిని ధరించేటువంటి అమ్మ. రుధిర సంస్థిత, రక్తమునందు ఉండేటువంటిది. ఇంతకుముందు చర్మమునందు ఉందని చెప్తున్నాం, ఇప్పుడు మనలో ఉండే రక్తంలో కూడా అమ్మ స్వరూపము ఉంది అని. తర్వాత కాళరాత్ర్యాది శక్తౌఘ శక్తౌఘ వృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిణ్యంబ స్వరూపిణి అని నూట ఒకటో శ్లోకం అండి. వందో శ్లోకం అనాహతాబ్జ నిలయ శ్యామాభావదన ద్వయ దంష్ట్రోజ్వలాధి దంష్ట్రోజ్వల అక్షమాలాదిధర రుధిర సంస్థిత. వంద చెప్పుకున్నామంటే నూట ఒకటి. కాళరాత్ర్యాది శక్తౌగా అంటే కాళరాత్రి మొదలైనటువంటి శక్తుల సముదాయము చే చుట్టబడినటువంటి, ఆవృత అంటే చుట్టబడినటువంటి అమ్మ. అంటే చీకటి చీకటి కానీ మనం చెప్పుకునేటువంటి తంత్రాలు కానీ అవన్నీ కూడా అమ్మవే కదండి. అందుకని కాళరాత్రి మొదలైన శక్తులు కూడా అమ్మవే అని చెప్తారు. స్నిగ్ధ ఉదన ప్రియా, స్నిగ్ధ ఉదనం ఓదనం అని అంటే అన్నం, నెయ్యితో కలిపిన అన్నం అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. నేతితో కలిపిన అన్నము దానిని ప్రియా, ఆ అన్నానికి అమ్మవారు చాలా ఇష్టపడుతుంది. అందుకే మనకి నైవేద్యాలు పెట్టేటప్పుడు ప్రతి దాని మీద నెయ్యి వేయండి అని అంటారు. మహావీరేంద్ర వరద, గొప్పవారగు స్తోత్ర పాఠకులకు వరములు ఇచ్చినటువంటిది. ఈ అమ్మవారి మీద స్తోత్రాలు అవి చేసేటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా వరాలు ఇస్తూ అమ్మ ఉంటుంది అని. రాకిన్యంబా స్వరూపిణి అంటే రాకిని దేవి స్వరూపము కలిగినటువంటిది, రాకిని అని పేరు కలిగినటువంటి దేవి స్వరూపము ఉన్నది అని. ఇక్కడ రాక కాదండి, రాక అంటే చంద్రుడు అని చెప్పుకున్నాం. ఇక్కడ రాకిని అని ఒక అమ్మవారి పేరు అని చెప్తున్నారు. సరే, నూట రెండో శ్లోకం అండి. మణిపురాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామరియాది డామరియాదిభిరావృత.
మణి మణిపురాబ్జ నిలయ, మణిపూరము అని పేరు కలిగినటువంటి పద్మ నివాసం అంటే మనకి నాభి బొడ్డు ప్రదేశంలో ఉన్నటువంటి దాన్ని మణిపూర చక్రం అంటే అది ఆ స్థానాన్ని చెప్తారు. ఓకే, ఆ స్థానం కూడా ఆసనముగా కలిగినటువంటి అమ్మ మణిపురాబ్జ నిలయ. అబ్జ అంటే ప్రతి చోట చెప్పుకుంటాం కదండి పద్మము అని. వదనత్రయ సంయుత, మూడు ముఖములతో కూడినటువంటిది. దయచేసి అందరం గమనించాలండి. ఏకముఖి అని చెప్పుకున్నాము, ద్విముఖి అని చెప్పుకున్నాము, మూడు ముఖాలని చెప్పుకున్నాము. ఏది చెప్పుకున్నా కూడా అమ్మవారి యొక్క ముఖాల యొక్క వైశిష్ట్యం అనేది మనం ఇక్కడ గ్రహించాలి. వజ్రాది కాయుధోపేత, వజ్రము మొదలైనటువంటి నాలుగు ఆయుధములతో కూడినటువంటి అమ్మ. డామర్యాది భిరావృత, డామరి అనే అవి కూడా శక్తుల్లో ఒకటండి. ఆ శక్తి శక్తులతో ఆవరింపబడింది, ఆ శక్తితో నిండి ఉన్నటువంటిది. తర్వాత రక్తవర్ణ మాంసనిష్ట గూఢాన ప్రీత మానస సమస్త భక్త సుఖద లాకిన్యంబా స్వరూపిణి. రక్తవర్ణ ఎర్రని రంగు కలిగినటువంటిది, మాంసనిష్ట మాంసము నందు ఉండేటువంటిది, గూఢాన్న ప్రీత మానస అంటే ఇక్కడ గూఢ కాదండి, గూఢ. ఓకే, గూడ గూడ ఇక్కడ ఎందుకంటే కొంచెం ఇక్కడ ఉన్నది కొంచెం చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, నేను అదే చదివేశాను. గుడాన్న ప్రీత మానస అంటే గుడం అంటే బెల్లం అండి. ఓకే, బెల్లంతో కూడిన అన్నం, పరమాన్నం అన్నమాట, బెల్లం పరమాన్నం అంటాం కదా, అది అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది. సమస్త భక్త సుఖద, భక్తులందరికీ కూడా సుఖములను ఇచ్చినటువంటిది. లాకిన్యంబా స్వరూపిణి, లాకినీదేవి స్వరూపము కలిగినటువంటిది. లాకిని అని పేరు కలిగినటువంటి దేవి స్వరూపం ఒకటి ఉన్నది. ఇది ఒక ఎనిమిది అక్షరాల నామం. ఇది నూట మూడు వరకు పూర్తి చేస్తే మనకి శ్లోకం పూర్తి అవుతుందని చెప్పానండి. కాకపోతే నూట మూడో శ్లోకంలో మొదటి పంక్తిలో ఉన్నటువంటి మాంసనిష్ట అనే నామంతో ఐదు వందల నామాలు పూర్తి చేసుకున్నాం మనం. ఉన్నవి వెయ్యి కదండి, సగం నామాలు అయ్యాయి. శ్లోకాలు వచ్చి నూట మూడో శ్లోకంలో కొంత అయ్యింది. సో మనం చెప్పుకోవడం అయితే నూట మూడు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. సో ఇక్కడతోటి ఒక సంఖ్య పూర్ణ సంఖ్య అవుతుంది కాబట్టి ఇక్కడ ఐదు వందల నామాలు చెప్పుకున్నాం కనుక ఐదు వందల నామాలతో ఆపకూడదని ఇంకో రెండు కూడా చెప్పుకున్నాం. సో శ్లోకాలు అయితే నూట మూడు శ్లోకాలు పూర్తయ్యాయండి. అందరూ కూడా ఈ శ్లోకాలు అర్థం తెలుసుకుంటూ ఆనందిస్తూ ఆనందం అనుభవిస్తున్నారు అని నమ్ముతున్నాను. చెప్తున్నటువంటి నాకు వింటున్న వాళ్ళకి కూడా చాలా ఆనందాన్ని కలిగించేటువంటి లలితా సహస్రం. అమ్మ కృప వల్ల సగం పూర్తి చేసుకున్నాం, ఇంకో సగానికి కూడా ఆమె మనకి శక్తినివ్వాలి అని చెప్పుకుంటూ ఇక్కడితో విరమిస్తున్నాం. స్వస్తి.